ॐ असतो मा सद्गमय, तमसो मा ज्योतिर्गमय, मृत्योर्मा अमृతంగమయ. హిందూ ధర్మం అతి సనాతనం, నిరుపమానమిది నిత్య నూతనం. హిందూ ధర్మం అతి సనాతనం, నిరుపమానమిది నిత్య నూతనం. సమతా బహుళత్వాలతో సుప్రతిష్ఠితం, సమతా బహుళత్వాలతో సుప్రతిష్ఠితం. ఇది సర్వం ఈశ్వరమయమని చాటిన తత్వం, ఇది సర్వం ఈశ్వరమయమని చాటిన తత్వం. హిందూ ధర్మం అతి సనాతనం, నిరుపమానమిది నిత్య నూతనం.
అంగ రమాస్థితాంగ శృంగార సంగ సుకిరీటల సత్వరంగ లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. ఇక్కడికి వేంచేసినటువంటి సాధు సంతులకి, సహృదయులకి, వనితామణులకి, బాలలకి అందరికీ కూడా పరాత్పర అనుగ్రహం మనందరికీ కలగాలి అని ప్రార్థిస్తూ మనం ఇక్కడ చేసిన కార్యక్రమాన్ని వేదనాదం శాంతివాదం అనేటటువంటి ఒక హెడ్డింగ్ తోటి బయలుదేరాం. అక్కడ ప్రారంభంలో అనాది సిద్ధంగా వచ్చేటటువంటి ఆర్ష ధర్మాన్ని అనుసరించి ఆదౌ పూజ్యో గణాధిప అని. అయితే ఈ రోజున రామకృష్ణ పరమహంస వారు చాలా గొప్ప మార్గదర్శకుడు అందరికీ కూడా.
అలాంటి మహనీయుని జన్మదిన సందర్భముగా అక్కడ వారికి శ్రద్ధాంజలి ఘటించడము, పుష్పమాలలతోటి అక్కడ అలంకరించడము, పాదాల చెంత పువ్వుల చేత వారికి మన సభక్తిని ప్రకటించుకోవడము, అలాగే జ్యోతి ప్రజ్వలనం చేశాం. అది జ్యోతి అంటే ఏదో మనకి మామూలుగా కనిపిస్తోంది అనుకోవచ్చు బాహ్యంగా చూసే వాళ్ళకి. అది జ్ఞానజ్యోతి. దీపం జ్యోతిః పరం బ్రహ్మ, దీపం జ్యోతిః పరాయణం, దీపేన వర్ధతే జ్ఞానం, దీప సర్వతమోపహ. తమస్సు అంటే చీకటి, ఆ చీకటి పారద్రోలి జ్ఞానాన్ని ప్రసాదించే దివ్య జ్యోతి అది. తర్వాత గణపతిని ఆరాధించాం, ఆయన అనుగ్రహాన్ని పొందాం. ఆయుహు దేహి, హే గణాధిప మాకు ఆయుర్దాయాన్ని ఇయ్యి. యశః దేహి, కీర్తిని ప్రతిష్టనియ్యి. శ్రియం సంపదల్నియ్యి. సౌఖ్యంచ మంచి సుఖాలనియ్యి. సుఖము అంటే ఏదో బాహ్యమైన సుఖాలు కాదు, ఏదో కారులో తిరగడము, ఏసీల్లో ఉండడం ఇవి కాదు. సుఖము అంటే ఏం చెప్పబడిందంటే ప్రమాణ వాక్యము, మనస్సుకి అంటే ఏ మనిషి యొక్క మనస్సుకి పరిమితమైనటువంటి అపరిమితమైనటువంటి ఆనంద స్థితి కలుగుతుందో దాన్ని సుఖంగా చెప్పారు. అందుకే రామశబ్దానికి రమయతి ఇతి రామః అని. ఆ రామశబ్దం ఉచ్చరిస్తేనే నీ మనస్సుకి అనంతమైనటువంటి ఆనందం, సామాన్యం కాదు ఆ ఆనందం. అలాంటి ఆనందం పొందుతుంది కనుక ఇంకా పైన ఏమీ కూడా చెప్పడానికి లేదు కనుక దాన్ని ఆనంద స్థితి అన్నారు. ఆనందో బ్రహ్మేతి వ్యజానాత్ ఉపనిషత్తు. ఆనందం ఎలాగా అంటే బ్రహ్మస్వరూపంగా చెప్పారు. అటువంటి ఆనందం కాబట్టి అలాంటి పరమేశ్వరుడికి శ్రియం సౌఖ్యంచ దేహిమే పుత్రాన్, ఇక్కడ ఉండే అందరికీ, అలాగే విశ్వశాంతి కోసం ఉండేటటువంటి యావన్ మందికి కూడా, సంతానం లేని వాళ్ళకి సంతతి, సంతతి ఉన్న వాళ్ళకి పౌత్రాన్ మనవలు, మనవలున్న వాళ్ళకి ప్రపౌత్రాన్ ముని మనవలు, దేహిమే గణనాయక, వాళ్ళందరికీ అవన్నీ ఇచ్చి లోక కళ్యాణాన్ని చేకూర్చవయ్యా హే గణాధిప అని గణపతి పూజ చేసి దాన్ని ఆయనకి సమర్పణ చేసి ఆ ప్రసాదం శిరస్సున ధరించాం మనందరం కూడా. తర్వాత కలశ పెట్టి దాని మీద వాణీ హిరణ్యగర్భులు అనగా సరస్వతి బ్రహ్మలని, లక్ష్మీనారాయణులు, అలాగే పార్వతీ పరమేశ్వరుల్ని ఆవాహన చేసి మొట్టమొదటగా అద్భుతమైనటువంటి మాఘమాసం. మాఘమాసం అంటే అఘము అంటే పాపము, దాన్ని పారద్రోలేటటువంటి మాసం కనుక మాఘమాసము అని. అలాంటి మాఘమాసం సూర్యనారాయణమూర్తి వారికి ప్రీతి అయినటువంటిది మాసమంతా కూడా. అందులో భాగంగానే మరి మా సుబ్రహ్మణ్యం గారు, అంటే మీ అందరూ నాకు పరిచయం తక్కువ, అన్యథా భావించకండి. మా ఋత్వికవరేణ్యంలో సుబ్రహ్మణ్యం గారు మొన్న నాలుగు రోజుల క్రితం ఫోన్ చేసి ఇలా కార్యక్రమం ఉంది స్వామి గారు ఇలాగా అని చెప్పి మా లక్ష్మీనారాయణకి మా ఇతర వేద పండితులకి కూడా తెలియచేయడం. దానికి మామూలుగా అయితే ఇవాళ అందరికీ పనులున్నాయి, కానీ ఈ వాట్సాప్లో దీన్ని ఫోటోగా చిత్రీకరించి పెట్టాడు ఆయన సుబ్రహ్మణ్యం గారు.
చూస్తే వేదనాదం శాంతివాదం అని కనిపించింది. ఏమిటిది అని పరిపూర్ణంగా పరిశీలిస్తే అందరికీ ప్రపంచవ్యాప్తంగా తెలిసినటువంటి మొన్న జరిగిన సంఘటన అని అవగతమైంది. అలాంటి సంఘటనకి ఈ విధమైనటువంటి వేదోక్తమైనటువంటి బాట, తద్వారా జయము కలగడం కోసం ఇంత ఏర్పాటు చేశారు ఇక్కడ వీళ్ళందరూ కూడా. ఇలా ఏర్పాటు చేసినప్పుడు ధనమే పరమావధిగా మనం కూడా బ్రతకూడదు. ఇస్తారు, ఇవాళ వెళ్తే కార్యక్రమానికి ఏదో చేతిలో పెడతారు చాలా గట్టిగా మా అందరికీ కూడా, అయినప్పటికీ కిం ప్రయోజనం. అందుకే చెప్తాడు స్వవిత్తానుసారేణ వ్యయం కురు అంటాడు. అలాగే ఇక్కడ ఒకటి రాశారు చక్కనైనటువంటి వాక్యం ఏమిటంటే, ఎస్తు సర్వాణి భూతాన్యాత్మనేవానుపశ్యతి సర్వభూతేషు చ ఆత్మానం. అంటే అన్ భూతాలంటే ఏదో భూతాలు దయ్యాలు కాదు, ఏదో సాగర సంగమ సినిమాలో చెప్పినట్లుగా భూత ఇత్యర్థ ప్రాణికోటి అని అర్థం భూతం అంటే. అంచేతే పరమేశ్వరస్య భక్తిం విధేహి, పరమేశ్వరుని యందు భక్తి కలిగి ఉండు. సర్వభూతాత్మన అందరూ కూడా నీ వాళ్ళుగా భావన చేయి. ఏతే స్వార్థఘటకాహ ఏతే పరార్థఘటకాహ అంటాడు భర్తృహరి. స్వార్థఘటకులు అంటే నేను, నా ఇల్లు, నా భార్య, నా పిల్లలు, నా వరకే నేను చూసుకోవడం. ఏతే పరార్థఘటకాహ, నా సంగతి ఎలా ఉన్నా ఇతరులకు ఉపయోగపడడం అనేటటువంటిది పరార్థము. అదే పరమావధి అని భావించేటటువంటి సాధు సంతులు మహనీయులు ఇక్కడ చాలామంది ఉన్నారు. వీళ్ళందరినీ ప్రథమ దర్శనం చేయడం, అందులో ముఖ్యంగా మాలాంటి వాళ్ళు వెళితే మేము కూర్చోవడం, మాకు ఏదైనా ఇస్తే మంచినీళ్ళు ఇస్తారు, లేకపోతే మేమే అడిగి తెచ్చుకోవడమో మా బ్యాగులో తెచ్చుకోవడమో చేస్తాం. ఆ మహనీయుడు వారు శంకర విజయశంకర గారు స్వామి, ఆయన మా చెంత కూర్చుని మా దగ్గరికి వచ్చి ఏమండి ఏ ఊరు మీది ఏమిటి అని యోగక్షేమం చేశారు. దానికి చాలా ఎంత ఆనందం అంటే ఇంత అంతా కాదు కలిగింది మాకు. ఎందుకంటే ఎక్కడికి వెళ్ళినా ఏ కార్యక్రమానికి వెళ్ళినా ఏదో వస్తారులే, ఏదో బ్రాహ్మలు వస్తారు, నాలుగు మంత్రాలు చెప్తారు, వాళ్ళకేదో మనం దక్షిణ నిర్దేశం చేసుకున్నాం అది ఇస్తాం, లేదా పంచలు కప్పుతాం, శాలువాలు కప్పుతాం అనుకుని వెళ్ళిపోయే వాళ్ళే అందరూ కూడా. ఇంట్లో పెళ్ళైనా అంతే, శుభకార్యమైనా అంతే, ఇలాంటి సామాజిక ప్రయోజనం చేకూరేటటువంటి కార్యక్రమాలైనా అంతే. కానీ ఆ మహనీయుడు, అలాగే మహానుభావులు, వీళ్ళ పేర్లు ఇవి నాకేమీ తెలియవండి, అన్యదా భావించవద్దు. అలాగే ఈ మహనీయులు, అలాగే ఈ తల్లి ఆవిడ ఎంత చేసింది అనే విషయాన్ని ఆ మహనీయుడు ఇందాక మైకులో చెప్పాడు, ఆయనంతా ఆలకించి విన్నాను. అంటే కేవలం పురుషులే కాదు, స్త్రీలు కూడా ఇటువంటి మహత్తరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొని దేశానికి చక్కనైనటువంటి క్షేమాన్ని కల్పించాలి అనే సత్సంకల్పం చేత ఆ వనితామణులు కూడా అందరూ, అందులో ఇందాక అదిగో అక్కడ ఒక అమ్మాయి ఉంది, శ్రీ సూక్తం చెప్తోంది మాతో పాటుగా, చాలా ఆనందం కలిగింది. ఇవన్నీ మన ధర్మాలు, మనం నేర్చుకోవాల్సినవి, మన పిల్లలకి నేర్పవలసినవి. ఎవ్వరికీ భాగవత భారత రామాయణాదులు ఏ పిల్లలకి తెలియదు. ఆ A for apple, B for boy, C for cat, ఆ దిక్కుమాలిన పిల్లితో ప్రారంభం వాడు చదువు, తల్లికి కూడా అన్నం పెట్టడు వాడు. అది పరిస్థితి ప్రస్తుతం మనకి. కాబట్టి మన ఇంట్లో పిల్లలకి ముందు ప్రారంభం చేయాలి. నాయనా ఇలా ప్రారంభం చేసుకో, శ్రీరామ రామ రామేతి అని అక్కడి నుంచో, లేదా ఇతరమైనటువంటి ఎవ్వనిచే జనించో మొదలైన పద్యాల నుంచో వాళ్ళకి ప్రారంభించాలి.
అలా నేర్పితే పిల్లలందరూ కూడా వాళ్ళకి చెప్పాలి, సన్మార్గంలో వెళ్ళాలిరా ఇలాగా అని చెప్పని చెబితే వాళ్ళు సన్మార్గంలో వస్తారు. అటువంటి ఆ సాధు సంతులు మహనీయులు అటువంటి సమక్షంలో మీరందరూ మహత్తరమైన కార్యక్రమం. ఎందుకంటే ఒక మహనీయుడికి జరగకూడనటువంటి, అది పరాభవం అని కూడా అనుకోకూడదు మనం, జరగకూడనటువంటి ఒక దుశ్చర్య. పరాభవం అంటే పది మందిలో నన్ను కేకేసి తిట్టేసి వదిలేస్తే వెళ్ళిపోతాను నేను. అలా కాకుండా ఆయన ఒక్కడిని బంధించి, ఏది బంధనం అంటే తాళ్లతో కాదు, మొత్తం పరివారం అంతా చుట్టూ కూర్చుని బంధించి ఆయన్ని రకరకాల ప్రశ్నలు. ఇక్ష్వాకు వంశం వారి గోత్రం ఏదైతే వీళ్ళకి ఎందుకండి, దాని పని ఏమిటి, నా గోత్రంతో మీకు పనే ఉంది, నన్ను కేకేశారు కార్యక్రమం చేశాను వెళ్ళిపోతాను నేను. లేదు అందరూ ర్యాలీగా పెడతాం జెండా పుచ్చుకొస్తాను వెళ్ళిపోతాను. అక్కడ గోత్రాలు పేర్లు ఆధార్ కార్డులు నెంబర్లు అవసరమా? ఇక్ష్వాకుణాముపాధ్యాయ వశిష్ఠ అని రామాయణంలో వాల్మీకి వారు చెప్పారు. అది కావాలంటే వశిష్ఠులు వారు చూసుకుంటారు, మీకు నాకు ఏమిటి సంబంధం? అంచేత అటువంటి చాలా ప్రతిఘటన చేయవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. కాబట్టి అయితే చాలామందిని చూస్తూ ఉంటాం, ఆ ఫేస్బుక్లో చూశారు, కింద కామెంట్లు పెట్టారు, అలా చేయాలి ఇలా చేయాలి ఇలా చేయాలి అనేవాళ్లే తప్ప సాహసించి బయటకు వచ్చేవాళ్ళు బాగా తక్కువ. అందులో మీ యొక్క సమూహం అందరూ కూడా రెండు సంస్థలు ఇక్కడ, ఒకటి అన్నమయ్య క్షేత్రం కళాక్షేత్రం, రెండవది విహెచ్ HPC, అదే మొత్తం మీద Hindu Equality.
H P H P E అండి, Hindus for plurality and equality.
అది చాలా బాగుంది. ఈక్వాలిటీ అంటే అందరికీ సమభావం కలిగి ఉండడం అందరి ఎడల. అటువంటి ఆ సంస్థలు ఇంకా చాలామంది పెద్దలందరూ ఉన్నారు. కాబట్టి మా సుబ్రహ్మణ్యం గారు చెప్పడం, మేము కూడా ఇవాళ భాగం పంచుకోవాలి ఇందులో అనేటువంటి ఒక సదుద్దేశము భగవత్ ప్రేరణ చేత ఇక్కడికి వచ్చి, అంచేత అంతే సర్వభూతాత్మనః అన్ని ప్రాణములలోనూ కూడా మనమే ఉన్నాము అని చెప్పి సర్వే భవంతు సుఖినః సర్వే సంతు నిరామయాః సర్వే భద్రాణి పశ్యంతు మా కశ్చిత్ దుఃఖ, ఎవ్వరూ కూడా ఏడుస్తూ ఉండాలని మనం కోరుకోకూడదు అటువంటి దుశ్చర్య. కాబట్టి అలాంటి చక్కనైనటువంటి అందరూ సంతోషంతో ఉండాలి లోక కళ్యాణార్థం ఇక్కడ చెప్పినటువంటిది ప్రప్రథమంగా ఆరణ్యకంలో అరుణము అని ఒక భాగం మాఘమాసంలో సూర్యనారాయణమూర్తికి ప్రీతి కనుక అందులో చెబుతాయి కొన్ని వాక్యాల్లో, యద్వాచా వదతి తత్కర్మణా కరోతి తదేషాభ్యనోక్త. యతో వాచా వదతి, నువ్వేం పలికావో దాన్ని తత్కర్మణా కరోతి చేసి చూపించు, మాటోటి బాటోటి అవ్వకూడదు. కాబట్టి అలాంటి వాక్యాలతో కూడినటువంటి ఆ అరుణము, అలాగే పురుష సూక్తము, అలాగే నారాయణోపనిషత్తు, అట్లాగే శ్రీ సూక్తము, భూసూక్తము, ఇవన్నీ కూడా సుబ్రహ్మణ్యం గారు చక్కని సహృదయులు, మంచి వేద పండితులు, అలాగే మమ్మల్ని అందరినీ కూడా సమీకరించి చక్కగా ఒక దగ్గరికి చేర్చినటువంటి గొప్ప వ్యక్తి. అట్లాంటి సుబ్రహ్మణ్యం గారికి మేము మా ఋత్విక్ మండలి తరఫున మీ తరఫున కూడా పరాత్పర అనుగ్రహం కలగాలి అని కోరుతూ, మా వారి ద్వారా మీ అందరి యొక్క సాధు సత్పురుషులందరినీ కూడా స్త్రీ పురుషాదుల వారి దర్శనం చేయడం, ఇంకా సాధూనాం దర్శనం పుణ్యం, ఆ పుణ్యఫలం ఇవాళ మాకు బోల్డ్ వచ్చింది, సామాన్యంగా కాదు. కాబట్టి అట్లాంటి పుణ్యఫలాన్ని మేము కూడా సముపార్జన చేసుకున్నాం ఇలాంటి కార్యక్రమాల్లో పాల్గొనడం. అట్లాగే వారు భజనకి చాలా చక్కనైనటువంటి కంకణధారులు అని చెప్పి చెప్పారు ఉపన్యాసంలో. నేను కూడా భజన పరుణ్ణే, నేను కూడా హరికథకుణ్ణే. నాదనీరాజన మొదలైన ప్రోగ్రాలు, అలాగే మస్కట్టు ఇతర దేశాల్లో కూడా వెళ్ళి చేసి వచ్చాను. వారి పరిచయం తక్కువ కాబట్టి వారితో కూడా అనుసంధానంలో ఉంటూ నేను కూడా వారి యొక్క భజన కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటాను అని సభాముఖంగా తెలియచేస్తూ, మరి ఎందుకంటే భజ సేవాయామని అర్థం. భజన చేయడం అంటే ఏదో కీర్తనలు పాడుకుంటున్నారా, రామరామ రామసీత కృష్ణ కృష్ణ గోవింద ఏదో అనుకుంటున్నారని కాదు. భజ అంటే సేవించుట, భజ సేవాయామిత్యర్థ, సేవించడం భజ శబ్దానికి. అలా భజించినటువంటి వాళ్ళల్లో ఎంతోమంది ఉన్నారు. ఆ భజన చేసిన వాళ్ళల్లో వాళ్ళల్లో మనం కూడా ఒకటయ్యి ఎంతో కొంత కనీసంలో కనీసం ఒక్క స్పూను పుణ్యమైనా మనం సంపాదించుకుందాం ఈ జన్మలో అని ప్రయత్నం. అంతకుమించి ఏం కాదు మనం చేసేది. ఈ జన్మంతా సంపాదన, ధనం బోల్డు మంది దగ్గర ఉంటుంది, అయితే దానం చేసే లక్షణం ఉండాలి వాళ్ళ దగ్గర. అటువంటి మహనీయుడు అయిన ఎన్నో ఎన్నో ఎన్నో, ఇందాకేదో లెక్క కూడా చెప్పారు, పదకొండు వేల ఎంతో అన్నారు, ఏదో చెప్పారు లెక్క, లక్షలు, వేలు కాదు బాబాయ్, పదకొండు లక్షలు, లక్షలంటే సామాన్యం కాదు. అటువంటి మహనీయులు. అంచేత అలాగే వీరు వీరు అందరికీ కూడా సాక్షాత్తు పరమేశ్వరుడు పార్వతీ సమేతంగా ఉన్నటువంటి సృష్టి స్థితిలయ కారణభూతుడు. ఎందుకంటే కాళిదాసు గారు ఒక్క మాట చెప్తారు, అది చెప్పి ముగిస్తాను. ఆ వివాహ సమయంలో, పార్వతీ పరిణయ సమయంలో అగస్త్య ఆ సప్తఋషులు, అంగిరసారి సప్తఋషులు హిమవంతుడి దగ్గరికి వెళ్ళి చెప్తారు, ఏమయ్యా పరమేశ్వరుడు సామాన్యుడు కాదు, అస్తోతు స్తూయమానస్య వంద్యత్య అనన్య వందినః అంటారు కాళిదాస మహాకవి. అస్తోతు పరమేశ్వరుడు ఫలానా వాళ్ళని స్తుతించాడు అని ఏ పురాణాలు వేదాలు ఎక్కడానికి దాఖలా కనపడదు. స్తూయమానస్య అందరి చేత పరమేశ్వరుడు పొగడబడ్డవాడే, నమస్కరింపదగిన వాడే, స్తుతింపదగిన వాడే. వంద్యత్య అనన్య వందినః, అందరూ కూడా అతనికి నమస్కరించారు తప్ప అతను ఫలానా వాడికి నమస్కరించాడని దాఖలా ఎక్కడా లేవు, వేదాలు పురాణాలు ఎక్కడా. అలాంటి మహనీయుడు నీకు అల్లుడుగా అవుతున్నాడు కాబట్టి భవ విశ్వగురోర్గురు, విశ్వగురు పరమేశ్వర. ఎప్పుడూ కూడా లోకంలో అల్లుడు గారు మామగారికి నమస్కరించి తీరవలసిందే, గౌరవించి తీరవలసిందే. కాబట్టి విశ్వగురువు నువ్వైతే నీకు కూడా గురువు అవుతాడు. భవ విశ్వగురోర్ గురువు, ఓ హిమవత నువ్వు విశ్వగురువైన పరమేశ్వరుడికి గురువు అవుతావు, పూజనీయుడు అవుతావు అని చెప్తే ఆయన దాన్ని ఓకే చేస్తాడు. పార్వతి పరమేశ్వరుల కళ్యాణం అవుతుంది. అలాంటి పార్వతితో కూడిన పరమేశ్వరుడు మనందరికీ సకల ఐశ్వర్య భోగభాగ్యాలు, ఇలాంటి సామాజికమైనటువంటి ప్రపంచంలో ఈ రకమైనటువంటి సంఘటనలు మళ్ళీ పునరావృతం కాకుండా, ఎవ్వరికీ ఇబ్బంది కలగకుండా జన జన సంతోషకర సిద్ధ్యర్థం అని జనులంతా సంతోషంగా ఆనందంగా ఉండాలి, అందరూ కూడా సామరస్య భావంతో సౌభ్రాతృత్వంతో మెలగాలి, అటువంటి బుద్ధిని అందరిలోనూ కూడా పరమేశ్వరుడు ప్రచోదితం చెయ్యాలి అని ఆ ఆశీర్వచనాన్ని మా సుబ్రహ్మణ్యం గారు అందిస్తారు. అదయిన తర్వాత కార్యక్రమాన్ని ఎదరికి తీసుకెళ్తారు. జాయ్ ఇందిరారమణ గోవింద హరి, తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామికి జై.
వేదంలో ఉన్న ఇబ్బంది ఏమిటంటేనండి, ఒక వాక్యానికి మధ్య మధ్యలో మూడు నాలుగు సార్లు తిరుగుతుంది. ఇందాక చెప్పిన అరుణంలో తస్యైషా భవతి అనేది ఓ డెబ్భై సార్లు తిరుగుతుంది ఆ వాక్యం. దాని తర్వాత వాక్యం ఏమిటి అనేది చెప్పేవాళ్ళ బుర్రలో సూచనగా ఆలోచనగా ఉండాలంటే ఒళ్ళు దగ్గర పెట్టుకు చెప్పవలసిన పరిస్థితి. అలాగే వేదం నేర్చుకోవాలి అంటే ఒక పద్నాలుగు సంవత్సరాలు తల్లి తండ్రి కుటుంబం అన్నీ వదిలేసి ఆ వేద పండితుల ఇంట్లోనో వేద పాఠశాలలోనో ఉండి అహర్నిశలు కృషి చేసి, ఎందుకంటే వేదం అలా చెప్పుకుంటూ ఉంటేనే నోట్లో ఉంటుంది, వచ్చే వరకు చెప్పాలి, చచ్చే వరకు వదిలివేయాలి అని అలా చెబుతూ ఉంటేనే అది నిలబడుతుంది. అంతే తప్ప ఏదో ఈ ఉద్యోగాల్లో H T M L, C plus, C plus plus, Java, Microsoft వాటిలో చూసి వదిలేస్తానంటే కుదరదు. అందుకోసమని అంత కష్టతరమైనటువంటి వేదాన్ని ఈ రోజున మీరు ఇంతసేపు ఇక్కడ చెప్పించడం అనేది, అయ్యా వేద పండితులు ముందు వారికి చప్పట్లు కొట్టండి ఒక్కసారి. ముందు వేద పండితులు ఏ కార్యక్రమంలోనూ ఇంతసేపు స్వస్తి చెప్పిన దాఖలా నా జీవితంలో లేదు. నాకు ఇప్పటికి యాభై ఆరేళ్ళు, ఇందులో ప్రవేశం నలభై ఏళ్ళు. అయితే ఎవరు చూసినా ఒక్కసారి వచ్చేసండి, వారు వస్తారు సాధు పొంగవులు, వాళ్ళకి ఒక్కసారి స్వాగతం చెప్పేసి మీరు కాస్త ఒక పావు గంట ఎక్కువసేపు ఉండి తెమంచి వెళ్ళిపోండి అనేవాళ్లే. పెద్ద పెద్ద పీఠాధిపతులు శృంగేరి వారు, కంచివారు, అలాంటి వారు వస్తే ఏమైనా ఈ విధంగా ఒక గంట సేపు రెండు గంటలో వేద పండితులే చెప్పిస్తారు. ధర్మిలాగా నాటికి నేడు మళ్ళీ ఇవాళ ఇక్కడ, ఎందుకంటే చూశాను ప్రారంభ సమయం పదకొండు గంటల ఇరవై నిమిషాలకి ఆయన హరిహి ఓమని ప్రారంభించారు, ఒంటి గంట పదయింది. ఇంతసేపు స్వస్తి వినడం మీకు శ్రేయోదాయకమైన మీ ఓపిక్కి, మీరు కూర్చున్న తీరుకి, మీ ఏకాగ్రతకి చూస్తున్నాను. ఎవ్వరూ అన్యదృష్టిగా వెళ్ళట్లేదు, కనీసం ఎవరు ఒక్కళ్ళు కూడా సెల్లు తీసి కనీసం ఊ అంటలేదు, అందరూ మాకేసే చూస్తున్నారు. అంటే మా మీద నిఘా, మరోలా కాదు సరదాగా చెప్పుకునే మాట, కానీ అలా అంత శ్రద్ధాసక్తి భక్తి అన్నీ కలిగి మీరు అంతలా వింటున్నారంటే ఇలా ఎంతసేపు అయినా చెప్పుకోవచ్చు మనం. ఎంచేదంటే నిద్రాహారాలు మరచి రాముని గూర్చి నీవు తపించిన నీకు కలిగించు రాముడు మోక్షము. నిద్రాహారాలు మానేసి చేయమన్నారు రామనామాన్ని, చేస్తే మనకి పరిపూర్ణమైన రామానుగ్రహం కలుగుతుంది. అటువంటి ఇక్కడ బోల్డ్ వాక్యాలు రాశారు, వీటన్నిటి అర్థాలు చెప్పుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే ఇక్కడ ఇందాక మా సుబ్రహ్మణ్యం గారు మొదలుపెట్టారు, యతో వాచో నివర్తంతే అప్రాప్య మనసా సహ ఆనందో బ్రహ్మణో విద్వాన్ నభిభేతి కదాచనేతి అని ఒక దగ్గరుంది, నభిభేతి కుతశ్చనేతి అని ఒక దగ్గరుంది. అందుకే చూశాను ఒకసారి ఈయన కుతశ్చనేతి అంటాడా కదాచనేతి అంటాడా అని, కుతశ్చనేతి అని వాక్యం ఇచ్చాడు. దాన్ని అనుసరించి పెడుతూ ఉండాలి. ఈ సంగీతము వేదము వేదనాదాలు రెండు కష్టమైనవి. ఆ హెడ్డింగ్కి కూడా బాగా సంతోషించాను, ఎందుకంటే సంగీతం వచ్చిన వారుగా మనందరం సంకీర్తన చేస్తున్నాం, అలాగే వేదం తెలిసిన వారుగా మనందరం దాని ఎందు ఆసక్తి అనురక్తి భక్తిని ప్రకటించుకుంటున్నాం. అటువంటి చక్కనైనటువంటి ఈ వేదాల్లో ఉన్నటువంటి సూక్తాలైనా శాంతులైనా పది శాంతుల్లోనూ కూడా అందులో పృథివీ శాంత, పృథివీకి శాంతిగా శాంతించుగాక అంటే సృష్టి అంతా శాంతిగా ఉండుగాక, పృథివీ శాంత సాగ్నినా శాంత సామే శాంత శుచకం సమయతు అంతరిక్షకం శాంతం తత్ వాయునా శాంతం. ఇలా మొత్తం సృష్టి అంతా ఏ ఏ విషయములలో పంచభూతాత్మకంగా నిండి నిబిడీకృతమయ్యిందో ఆ సృష్టి అంతటికీ ఎప్పుడూ కూడా హిందువులుగా కోరుకునేది అదేనండి. ఏ సంకల్పాలు పూజలు చేసినా చివరిలో చెప్తాం ఏతత్ఫలం పరమేశ్వరార్పణమస్తు అంటాం, అంతే తప్ప నేను నా పిల్లలు నా పిల్లలకే రావాలనుకో. పరమేశ్వరుడికి అర్పణ చేసి సర్వే జనాః సుఖినో భవంతుని మంగళ శాసనాలు పలుకుతాం. ఎవ్వరు చేసిన కార్యక్రమాలు లోకా సమస్తాః సర్వే భవంతు సుఖినః ఇలాంటి వాక్యాలు వాడుతూ ఉంటాం. ఎందుకంటే అందరూ చల్లగా ఉంటే మనం కూడా చల్లగా ఉన్నట్లుగా భావన చేస్తాం. అదే హిందూ ధర్మంలో, హైందవ ధర్మంలో ఉన్న గొప్ప సంస్కృతి. మనందరం కూడా ఇలా ప్రయాణం చేస్తున్నాం కనుక ఇకపైన భవిష్యత్తులో కూడా మీతో మేము కూడా కలిసి నడుస్తాము అనే విషయాన్ని తెలియజేస్తూ మాకు మీ యొక్క సమాచారాలు మీ సందేశాలు పంపిస్తూ ఉంటే విని తదనుగుణంగా మేము కూడా మా అవకాశాన్ని తీరికని చేసుకుంటూ వస్తామని తెలియజేస్తూ చక్కని వేదస్వస్తి పూర్తయింది. మరి మధు శబ్దానికి మనం తీపి అని తీసుకుంటాం. That is called sweet in English. అయితే స్వీట్ అంటే తిన్నంతసేపు బాగానే ఉంటుంది, తర్వాత ఏదో ఇబ్బందులు వస్తాయి. కానీ ఈ మధు అలా కాదు. మధువాతారతాయతే మధుక్షరంతి సింధవ. ఆ హృదయాలన్నీ కూడా తీయనైనటువంటి హృదయాలుగా ఉండాలి అని. మధుతిష్టతి జిహ్వాగ్రే హృది హాలాహలం విషం అంటాడు నీతిశాస్త్రంలో. నాలుక చివర తీయగా ఉంటాయి మాటలు, హృదయం అంతా కూడా హాలాహల విషపూరితమైన వాళ్ళు ఉంటారు, వాళ్ళు వేరు ఆ సెక్షను. మధుతిష్టతి జిహ్వాగ్రే హృది హాలాహలం విషం. అబ్బా చాలా బాగుందండి, మీరు చాలా ఇదిగా ఉన్నారు. ఇక్కడ మాత్రం బోల్డ్ మాటలు చెప్తాడు, మనం ఇంటికి వెళ్ళేసరికి లోపల దారిలో గొయ్యలు తవ్వేస్తాడు మనకి. హాలాహలం విషం హృది. అలా కాకుండా మధుతిష్టతి అందరికీ కూడా అంటే మధుపూరితమైనటువంటి హృదయము, తదనుగుణమైన భావములు, తదనుగుణమైన బుద్ధి ప్రచోదితము ఇవన్నీ కలగాలి అని ఈ విధంగా సంకీర్తన కూడా వారు ఉన్నారు. కాబట్టి ఒక మాట ఏమిటంటే మా ప్రాంతాల్లో ప్రతి ఏకాదశికి అహోరాత్రం ఈ ఉదయం ఆరు గంటలకు ప్రారంభిస్తే రేపు ఆరు గంటల వరకు అవిచ్ఛిన్నంగా సంకీర్తనలు చేస్తూ ఉంటాం మా కోనసీమ జిల్లాలో. అదేవిధంగా ఇక్కడ కూడా మీకు సావకాశం ఉన్నప్పుడు ఏదైనా అలాంటి కార్యక్రమాలు పెట్టి మమ్మల్ని పిలిస్తే యథాశక్తిగా మేము కూడా ప్రతిఫలాపేక్ష లేకుండా, that's is underlined red ink red ink with underlined class అది. ఎందుకంటే భగవంతుని గూర్చి మా తండ్రి గారు చెప్పారు, మూడు వందల అరవై ఐదు రోజుల్లో అరవై నాలుగు రోజులు నీ కోసం ఏడు, ఆ ఒక్కరోజు భగవంతుడి కోసం ఏడు సరిపోతుంది, మోక్షం వస్తుందని. అందుకే నవవిధ భక్తి మార్గాలు చెప్పినప్పుడు భాగవతంలో శ్రవణం కీర్తనం విష్ణో వందనం పాప పాదసేవనం సఖ్యం దాస్యం ఆత్మనివేదనం చెప్పినప్పుడు మొట్టమొదటి ఏం చెప్పాడంటే శ్రవణానికి మొట్టమొదటి స్థానం ఇచ్చాడండి. వినేవాడికి ఇచ్చారు మొట్టమొదటి స్థానం. పరీక్షణ మహారాజు ఏడు రోజులు విని మోక్షాన్ని పొందాడు శుకయోగీంద్రుల దగ్గర.
అటువంటి భాగవతం. కాబట్టి వినేవాళ్ళు గొప్పవాళ్ళు. ఇక్కడ కూర్చుని మేము చెప్పినా లేదా ఏదైనా పాడినా ఏం చేసినా పాడడం కంటే వినేవాళ్ళు ఏకాగ్రత వింటే వాళ్ళకి ఆ శ్రవణం చేయడం వల్ల వేదము కూడా శ్రవణం చేసింది, అందుకే దానికి శృతి అని పేరు. శ్రవణం చెప్తారు, పుస్తకాలు ఉండవు వేదాలకి, పూర్వంలో పుస్తకాలు లేవు. అలా కూర్చుని చెప్తూ ఉండవే, ఓం ఎస్తే మన్యో అన్నారనుకోండి, అవతల విద్యార్థి రెండు సార్లు చెప్పాలి ఆ పదాన్ని. అలా పుస్తకాలు చూడకుండా పూర్వకాలం, ఇప్పుడంటే ఏవో ఇవన్నీ వచ్చాయి, ఈ మాధ్యమాల్లో అన్నీ పెట్టారు, అన్నీ చూస్తున్నాం. కాబట్టి శృతి అని. స్మృతి అంటే పురాణం, ఇతిహాసాలన్నీ కూడా. అందుకే చెప్తారు కాళిదాస మహాకవి రఘువంశంలో శృతేరివార్థం స్మృతి రన్వగచ్చతు అని. దిలీపుడు ఇరవై ఒక్క రోజులు గోసేవ చేసినప్పుడు ఆ గోవుతో ఎలా పెడుతున్నాడంటే పురాణ వాక్యముగా వేదవాక్యముగా గోవు పెడుతుంట, దాన్ని పురాణ వాక్యం అనుసరించినట్లుగా దిలీప మహారాజు అనుసరిస్తున్నాడు. ఆ ధేనువు పడుకోవడం పడుకున్న తర్వాత ఈయన పడుకుంటున్నాడు, ధేనువు లేవడానికి ముందే ఈయన భార్య లేస్తున్నారు అని ఆ గోసేవ గురించి చాలా బాగా కాళిదాస మహాకవి గారు ఇలాంటి గ్రంథాలన్నీ పిల్లలకి బోధించండి. అలాగే శతకాలు ఉన్నాయి బోర్డు మనకి. ఇప్పుడు ఏ శతకం, సుమతి శతకం ఎవరికీ తెలియదు, భాస్కర ఎవరికీ తెలియదు. ఈ శతకాలు కూడా బోధించాలి. నృసింహ శతకం ఉంది, శేషప్ప కవి గారు రాశారు. దుష్ట సంహార నరసింహ దురిత దూర భూషణ వికాస శ్రీధర్మపురవాస, అది మకుటం పెట్టి ఆయన రాశారు. అటువంటివన్నీ పిల్లలకి బోధించండి. అలాగే ఇక్కడ కూడా నా విన్నపం ఏమిటంటే, మీరు చేస్తున్నారో లేదో నాకు తెలియదు, సత్సంగాలు ఏర్పాటు చేయండి.
ప్రతి నెల జరుగుతుంది, ప్రతి నెల ప్రతి నెల
అవకాశం అయ్యా అదిగో జరుగుతున్నాయటండి ప్రతి నెల, అవి ఏర్పాటు చేయండి. చేసినప్పుడు నా నెంబర్ పెట్టుకోండి. నాకు కూడా ఒక్కరోజు అవకాశం ఇస్తే ఏ భగవద్గీతో భాగవతమో రామాయణమో యథాశక్తిగా శక్తివంచన లేకుండా ఒక్క గంట కాలం సరిపోతుంది.
పూర్తిగా
మరీ ఎక్కువ చెప్పామంటే వినేవాళ్ళు కూడా కొంచెం బోర్ ఫీల్ అవుతారు. అంచేత
సనాతన కాళి అని ప్రతి నెల కార్యక్రమం జరుగుతుంది ఇక్కడ.
అమెరికనే చాలా సంతోషం. అంచేత అటువంటివన్నీ మనందరం భాగం పంచుకుందామని తెలియజేస్తూ ఇప్పుడు
వారు రజనీ కుమార్ గారు ఒక నెల మాట్లాడారు, ఎడ్లపల్లి మోహన్ రావు గారు ఒక నెల మాట్లాడారు.
అయ్యా మా మాకు కూడా
మీరు ఇందాక చెప్పిన శతకాన్ని పద్యం ఉంది కదా, నారాయణమ్మ గారు అచలపీఠం వారు మాట్లాడారు, బ్రహ్మాండమైనటువంటిది జరుగుతుంది.
మాకు కూడా వికాస పౌర్ణిమ అని అమలాపురంలో నిర్వహిస్తాం. ప్రతి పౌర్ణమికి ఒకళ్ళని తీసుకొచ్చి ఉపన్యాసం చెప్పించడం ఏదో ఒక ఐటెం మీద. ఆ సబ్జెక్టు రామాయణం కావచ్చు, భారత భాగవతం, ఏదైనా వారు ఎంచుకున్న సబ్జెక్టు వారు చెప్పడమే ఆ విధంగా. అంచేత తప్పకుండా అందరూ కూడా మనందరం ఏకీకృత మనస్కులై సహచర్యం చేద్దాము అని చేసే శక్తిని భగవంతుడు మనకి ఇవ్వాలి అని ప్రార్థన చేస్తూ వాసుదేవ సంయోజన చేయడానికి చెప్పే మంత్రం దీన్ని. అదే సమానత్వం. ఏదైనా గృహక్షేత్రంగా భార్యాభర్తలు ఏదైనా కాస్త దెబ్బలాడుకుంటున్నారనుకోండి, వాళ్ళు ఇంకా ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయే స్టేజ్ వచ్చినప్పుడు ఈ సూక్త పారాయణ చేస్తే మళ్ళీ అన్యోన్య దాంపత్యం కలుగుతుంది. ఇద్దరు స్నేహితులు దెబ్బలాడుకున్నారనుకోండి, ఏదో మనస్పర్ధ, అటువంటి సమయంలో ఈ సంగచ్చత్వం అనేటటువంటిది ఆ విడిపోయినటువంటి దాన్ని సమానత్వం చేసి, అలా మనలో భిన్నాభిప్రాయములు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఏకీకృత మనస్కులై సమానత్వము కలిగి సమమైనటువంటి ఆలోచనలు కలిగి, ఈ ఆలోచనలన్నీ కూడా మనకి, మన దేశానికి, మన భవిష్యత్తుకి ఉజ్వలమైనటువంటి బాట వేసే విధంగా ఏదో విషయాన్ని ప్రతిపాదిస్తాం. ఈ లోపల ఈయన వచ్చి అబ్బాయి అలా వద్దండి, అలా కాదంటాడు. ఆ కాదు అన్నవాడు హృదయాన్ని మళ్ళీ మన మార్గంలో తీసుకొచ్చే విధంగా ఈ మంత్ర ప్రభావం వల్ల జరుగుతుంది. అది ఆ మంత్రం. కాబట్టి ఇలాంటివి చాలా ఉన్నాయి. అయితే వారు చెప్పినట్టు ఇప్పటికే చాలా సమయం, చాలా కాలం అయ్యింది కనుక మరి అందరికీ కూడా ఆయన అక్షతలు వేస్తారు. మన సుబ్రహ్మణ్య శర్మ గారు ఆశీస్సులు, వారి ఆశీస్సులు అందజేస్తారు. ఆ తర్వాత కార్యక్రమాన్ని ఎదురుకి తీసుకువెడతారని తెలియజేస్తూ అందరికీ కూడా పార్వతీ పరమేశ్వర, లక్ష్మీనారాయణ, వాణి హిరణ్యగర్భులు వీళ్ళు ప్రధాన ముగ్గురు కూడా సృష్టికి సృష్టికి స్థితిలయ కారణభూతులు. కాబట్టి అటువంటి వారికి వీరి ముగ్గురు యొక్క సభ సభార్యా సమితంగా సమేతంగా ఉన్న ఈ ముగ్గురు యొక్క అనుగ్రహం కలగాలని కోరి ప్రార్థిస్తూ.
మీ ఆలోచనల్ని మరింత సంపద్వంతం చేయగల ఈ పుస్తకాల్ని మీరు చదివారా? ప్రతులకు Jai Bharat publications nine eight four eight zero three double zero eight nine.